అందరికీ నమస్తే అండి ఎక్కడ లేని మందంతా వైసీపీలోనే ఉంది సెత్త మంద కాదు కానీ చెత్త పనికి మాన అంతా కూడా ఆ పార్టీలోనే పన్నవాళ్ళు సుధాకర్ రెడ్డి అనుకుంటే పనువోలు సుధాకర్ రెడ్డిని మించిపోయాడు తమ్ముణేని సీతారాం ఏమని మాట్లాడుతున్నాడు అనుకుంటున్నారు తమ్మిళేని సీతారం మా జగనాన్ని పంపించిన నెయ్యి కల్తీ కాదు ఆవు కల్తీ ఆవు కల్తీ కాబట్టి ఆ నెయ్యి కూడా కల్తీ అయ్యిందని మాట్లాడుతున్నాడు నిజంగా పిచ్చితనం కాదు ఇది ఇరితనం కాదు ఒకసారి తమ్ళినేని సీతారం ఏం మాట్లాడి వినిపిస్తా వినిపించిన తర్వాత మాట్లాడతాం నుంచి వచ్చే పాలతో తయారు చేసే నెయ్యి అంటే గ్రామాల్లో మన అనేక పశువులు మనం అవి చాలా తింటాయి ఆ తిరొచ్చి పాలిస్తాయి ఆ విధంగా ఆవుల నుంచి వచ్చే పాలతో తయారు చేసే నెయ్యి వల్ల అలాగే ఆవాలు అరిసెలు పామాయిల్ లాంటి వెజిటబుల్ ఆయిల్స్ వ్యర్థాలు ఆహారంగా ఇచ్చే ఆవుల నుంచి వచ్చే పాలతో తయారు నెయ్యి నేనేమన్నాను మనిషి కాదు మా కర్మ అంతే ఒక కేజీ రెండు కేజీలో నెయ్యి అనుకో సరే ఆవు ఏదో తినిందిలే కాబట్టి కొద్ది కలితే అయ్యి ఉండొచ్చు కలితే రావచ్చు అనుకో కేజీల్లోని అర కేజీల్లోని పావు కేజీల్లోని సప్లై చేయరు తిరుమల తిరుపతి దేవస్థానానికి పనికి మనసు ఉంటా టన్నులు టన్నులు తీసుకొచ్చి పోతారు టన్నులు నెయ్యి కావాలంటే కొన్ని లక్షల లీటర్లు కావాలి పాలు కొన్ని లక్షల లీటర్ల పాలు ఒక గీదో రెండు గేదెలు ఏవో సొంట కరమరా నైనా ఇంకా ఇది కూడా మేమే చెప్పాలి ఇలాంటి విషయాలు కూడా మేమే వివరించి చెప్పాలంటే కొన్ని మీరు ఆలోచించండి నేను కేజీ నెయ్యి కొనుక్కుంటాను ఎవరి దగ్గర ఆ నెయ్యి బాలేదనుకో అలాంటి వ్యక్తి ఆ రీజన్ చెప్పినా కానీ పోన్లేరా ఆ దగ్గర ఒకటో రెండో ఆవులు ఉన్నాయి ఆ వేసిన దానా కావచ్చు లేదంటే తిన తిండి తేడా ఏమో లేదంటే దానికి ఒంట్లో బాగలేదు ఇంకొక రకంగా ఏదో ఒకటిలే నెయ్యి ఎలా వచ్చింది పాలు తేడా ఉన్నా నెయ్యి ఎలా వచ్చింది అనుకోరు కొన్ని టన్నులు వెళ్ళుద్ది నెయ్యి తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకొచ్చి నెయ్యి ఏం పంపించరు ఆ పోనవరు సుధాకర్ రెడ్డి ఏమో ఆ ఆవు కంటే పందు నూనె గొప్పది అంటాడు పందు బంగారంతో పోలుస్తాడు నిన్న నిన్నటికి నిన్న కుళాలని వచ్చి అది ఆహారం అంటాడు ప్రసాదం కాదు ఆహారం అంటాడు అది కూడా వినిపిస్తున్నాగే కొడాలని ఏం మాట్లాడాడు ఒకసారి వినిపించి అలాగే పోనవరు సుధాకర్ రెడ్డి ఏం మాట్లాడాడు అది కూడా వినిపించి తర్వాత మాట్లాడుతుంది ఎవరు కూడా అది ఆహారం కాదురా పనికి మలుసుకుంటా ప్రసాదంరా ఆహార మీరు చూసి మాట్లాడుతున్నారా చూడకుండా మాట్లాడుతున్నారా తెలిసి మాట్లాడుతున్నారా తెలియకుండా మాట్లాడుతున్నారా బుర్రెట్టి మాట్లాడుతున్నారా బుర్ర పెట్టకుండా మాట్లాడుతున్నారా మాకు అర్థం ప్రసాదానికి ఆహారానికి తేడా నువ్వు ప్రశ్న మీటి పెట్టి బూతులు తిట్టేయడం అది మేము వినడం మా దైద్యం అది నీకు ఏమి వచ్చిరా అంటే నాలుగు బూతులు వచ్చు బూతులు మాత్రం చక్కగా మాట్లాడుతావు బెరుకు లేకుండా మాట్లాడతావు అమ్మ నా బూతులు మాట్లాడతావు ఆహార విందుకైంద్రా అది ప్రసాదానికి ఆహారానికి తేడా తెలీదురా ఏది ప్రసాదం ఏది ఆహారం రా ఇంకో మహానుభావుడు అన్నాడు పొనవల సుధాకర్ రెడ్డి అయ్యి పాపోయి మైండ్ బోయింగ్ దీని అంతే వెనకడు పోయా మైండ్ బోయింగ్ గా గోయింగ్ ఏదన్నా ఉంటది అలాగేంటంటే నిజంగా మైండ్ పోయింది మాకు అంతే వినిపిస్తాం చూడండి కూడా వినిపిస్తాం మామూలు దేతం కాదు చాలా హాస్యాస్పదం ఉంది ఎనిమల్ ఫ్యాట్ అంటే

ఈ చిడ్డు మోకం తగలెట పండు నూనె ఎక్కడ నెయ్యి అక్కడ ఎక్కడ బంగారం ఎక్కడ రాగి బుద్ధులు పానించుకున్నాం కాదు మనం మంద సంత పనికి మన చెత్త అంతా అక్కడే తగలంటారు జగన్మోహన్ రెడ్డికి తగ్గ వ్యక్తులు నిజంగా మీరు వైఎస్ఆర్ సిపి పార్టీలో సబ్జెక్ట్ మాట్లాడే వ్యక్తులు ఉన్నారు లేరని చెప్పి నేను అన్నా అలాగని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి కాదు జగన్మోహన్ రెడ్డికి ఏనా బొక్క తెలియదు సబ్జెక్ట్ మాట్లాడే వ్యక్తులు ఉన్నా వాళ్ళకి అవకాశం రాదు ఎందుకంటే సబ్జెక్ట్ ఎవరికి అవసరం లేదు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి కావాల్సిన బూతులు మాట్లాడే వ్యక్తులు కొడాలాని అంబటి రాంబాబు జోగి రమేష్ మా జబర్దస్త్ లాంటి రోజాను మా రోజా సినిమా అయిపోయింది ఇంకా మొత్తానికి అడ్డంగా దొరికేసి ఉనబోరు బాగొట్టేసుకొని నవ్వులు పాలు అయిపోయి ఇవాళ మీడియాకు కూడా ముఖం చూపించుకోలేని పరిస్థితుల్లో ఉంది ఎందుకంటే మనం చూసాం ఒక పోల్ పెట్టింది దాని తర్వాత ఇంకో పోల్ పెట్టింది ఆ రెండింటిని కవర్ చేస్తాం ఒక ఫ్రిడ్జ్ పెట్టింది ఈలో జగన్మోహన్ రెడ్డి నిండా పెట్టాడు గడ్డి ఎంత ఇంత గడ్డి పెట్టాడు కడుపునంటే ఒక మోఖం మార్చేసుకుంది మొగ మార్చుకుని ఛానల్ డిలీట్ చేసేసింది చేసి ఒక పోస్ట్ చేసేసింది నాకు ఎలాంటి యూట్యూబ్ ఛానల్లో లేదని ఎవడన్నా నమ్ముతాడా నువ్వు చేసిన ప్రోగ్రామ్ ఫోటోలు వీడియోలు ఇక ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయని ఒక రెండు ఫోటోలు అప్లోడ్ చేసి ట్విట్టర్లో లో మోర్ అప్డేట్స్ అని చెప్పేసి నా యూట్యూబ్ ఛానల్ లింక్ ఇచ్చేది రోజా అవన్నీ మేము చూసిన వ్యక్తులమే సహా దొరికేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎంత చేశాడు తాగిపోద్దానా రాత్రి తాగింది ఇంకా దిగలేదా రాత్రి తాగేది పోస్ట్లు వేస్తామని చెప్పి పనికడ్డేట్ ఆ అవమానం భరించలేక ఆ గౌరవాన్ని అమ్మ అవమానాన్ని తట్టుకోలేక ఛానల్ డిలీట్ చేసేసింది అయిపోయింది ఇంక రోజు ఒక రెండు మూడు నెలల దాకా నాకు తెలిసి కనబడదు ఒకవేళ కనపడుతుందంటే నిజంగా సిగ్గు సెలవులేనట్టే నేను నానిని వల్ల వంశీని ఆ పేరు నాని తీసుకొచ్చాడు ఆడేమో ప్రసాదాన్ని ఆహారం అంటాడు ఇవాళ తమ్మినని సీతారాం వచ్చేసి ఆవు కల్తీ ఆవు కలితాయి కాబట్టి నెయ్యి కల్తీ అంటాడు వాళ్ళేమ్మ మెత్తదానం తగ్గలేటా అసలు మీరేం చెప్తాం అనుకుంటున్నారు జనాలకి అంటే ఒకంటూ ఒక ఐడియా ఉండాలి కదా అంటే కలిపారు అని చెప్పేసి ఒప్పుకుంటున్నారా ఒప్పుకొని ఆవు తప్ప అంటున్నారా అదే మాట్లాడుతున్నారు కొంచెం అన్న బుర్రవాడు తమిళనాడు సేతరం తింటే గింటే ఒక అవో రెండు అవోలో తినే ఆహారం కొద్దిగా తేడాగా తిని నువ్వు చెప్పే కదా అరు సులువు బజ్జీలు పొంగలి హల్వా బిర్యానీ ఇవి కూడా చెప్తాడు ఇంకా సిగ్గులేదు కానీ అవి కూడా చెప్తాడు చెప్పడం కూడా చెప్పేస్తాడు కొద్దిగా జనాలు మరీ ఎర్రపప్పులో చూడమాకండి అడ్వేటేజ్ మనం ఇంకా పాతకాలం రోజుల్లో లేము మీరు చెప్పిందల్లా ఇంటానికి పాతకాలం రోజులు కాదు ప్రతి ఒక్కడ ఫోన్ ఒక చేతిలోనూ ఫోన్ ఉంటది మనం ఏదన్నా మాట్లాడితే ఈ నిజం మాట్లాడుతున్నాడా అబద్ధం మాట్లాడుతున్నాడా అని తెలుసుకోవడానికి రెండు సెకండ్లు పోనీ గూగుల్లో అట్టా కొట్టి వచ్చేస్తే మొత్తం లిస్ట్ మొత్తం వచ్చేది మీకు అది గుర్తు పొందట్లా ఒక్కసారి మనం మాట్లాడేటప్పుడు ఆ విషయాన్ని గుర్తు పెట్టుకొని మాట్లాడితే మనం నవ్వులు అది గుర్తుకు రాకే మీరు మాట్లాడి దొరికేత్తన్నారు అది గుర్తుకొస్తే అలా మాట్లాడరు నాకు కొనవోరు సుధాకర్ రెడ్డికి తమ్మినేని సీతారాంకి పెద్ద తేడా కనబడట్లా ఇద్దరు అపరమేధవులే ఇద్దరు జ్ఞానులే అరిసేడు ఒకటి వచ్చి గౌడి గీదీల్లాగా గేర్ గ్యారమని అరిసేస్తున్నారు అంతే మీరు అరిసేస్తున్న అంత మాత్రాన నిజాలు అయిపోవు అలా అరాలంటే అయిపోరు అరిసేస్తాం అర్థమైందా కేకలేనా ఇయ్యాల్సింది బోర్డు కేకలేస్తాం కేకలకి లోపం ఏమి లేదు లోటేం లేదు గొంతు పెద్దదే నోరు పెద్దదే నువ్వు ఎంత గట్టిగా ఎరుతాం మేము కూడా ఎంత గట్టిగా అరుతాం ఆశతో మైకోటి వేసుకుంటే పెద్ద మైకోటి వేసుకుంటాను కాలితే అర్థం నిజాలు అయిపోవమ్మా కొద్దిగా హా బుర్రవాడి మనం మాట్లాడితే నవ్వుల పాలు అయిపోతాం దొరికేస్తాం ఇలా ట్రోల్ అవ్వడానికి పోటా పోటీ పడుతున్నారా నాకు కొనవలు సుధాకర్ రెడ్డిని ఏ విధమో ఎలాగైనా చేసి ఏదో ఒక రకంగా పొనవులు సుధాకర్ రెడ్డిని మనం దాటియాలి ఇప్పుడు మనలో ఎవడో పేరు గట్టిగా అంటే పొనవులు సుధాకర్ రెడ్డి పేరు ఎనబడుతుంది ఎందుకంటే మన వచ్చి ఆవు నెయ్యిని పంది నూనెతో పోల్చాడు ఆవు నెయ్యినేమో రాగితో పోల్చి పంది నూనె బంగారంతో పోల్చాడు బాగా ఎనబడుతుంది పేరు బెట్టగట్టేసి చేసి గా పొనవులు సుధాకర్ రెడ్డిని క్రాస్ చేసాలి మనం మనం దాటేయాలి మనం దానికోసం ఎంతకన్నా ఇలాంటి మాటలు మాట్లాడతారు పిచ్చి మాటలు మాట్లాడతారు తలతోకే సంబంధం లేకుండా నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థం కాకుండా జనం పిచ్చోలు చేయడానికి రేపు శనివారం జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నాడు కదా తిరుపతికి ఏదైనా శాతనైతే మీకు ఏదైనా దమ్ము ఉంటే జగన్మోహన్ రెడ్డిని డిక్లరేషన్ ఇవ్వనడయ్యా ఎందుకు కూడా చూస్తాం మేము పైగా వీళ్ళ సోషల్ మీడియాలో ఏం కావాల్ చేస్తారు అనుకున్నావు జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు ఎందుకు ఇవ్వాలి అని మాట్లాడతారు ఇవ్వాలి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కాదు గతంలో జగన్మోహన్ రెడ్డి కంటే గొప్ప గొప్ప వ్యక్తులే ఇచ్చారు డిక్లరేషన్ జగన్మోహన్ రెడ్డికి ఏమి నిప్పయ్యా ఇవ్వకపోవడానికి అయితే సోషల్ మీడియాలో వైసీపీ కార్యకర్తలు ఏమంటారంటే డిక్లరేషన్ ఎందుకు ఇవ్వాలి మేము ఇవ్వు జగన్మోహన్ రెడ్డి ఎవడు ఎందుకు కూడా మేము చూస్తాం ఎలా కూడా మేము కూడా చూస్తాం ఇవ్వక పంపిస్తారు అనేది ఇంత ముందు అయితే తోసుకొని వెళ్ళిపోయాడు ఈసారి మర్యాద వెనక్కి పంపిస్తారు ముందు నువ్వు డిక్లరేషన్ సంతకం పెట్టు లోపలికి ఇదే ఉంటది అక్కడ రేపు ఒదుట రేపు శనివారం జరిగేది అదే పైగా ఏంటి చంద్రబాబు నాయుడు గారు చేసిన పాపానికి ప్రక్షాళన అంటే వాళ్ళ సాక్షిలో వచ్చిన వార్త అదే చూసి నేను చేసిన పాపాలని ఏం చేశారు నిఘా మళ్ళీ జీవితం చూడగండి నువ్వు ఇదే ఆ వార్త ఇరవై ఏడున తిరుమలకు వైఎస్ జగన్ ఈ కింద చూసారు రాశాడు బాబు పాపాన్ని ప్రక్షాళన చేసేందుకు ఇరవై ఎనిమిదిన ఆలయాల్లో పూజలు మీరు అందరూ వచ్చి అంటే వైసీపీ కార్యకర్తలు అందరూ కట్టకట్టకుండా వచ్చారు అక్కడికి వచ్చేత మనం చేసేద్దాం మనం చేసిన అవినీతి మనం చేసేసి తిరిగి చంద్రబాబు నాయుడు గారు పోయి నెట్టేద్దామని మాట్లాడుతున్నారు ఈ పేపర్ మొత్తం అబద్ధాల ఒకటి కాదు రెండు గదిగా ఈ వార్త అబద్ధం దాంతోపాటు ఇగో పోలీసులకు బాబు కొట్టకు పోలీసు వస్తాసు అంతా సోల్లే ఏమీ లేదు అక్కడ ఇది ఒక పేపరే ఒక చెత్త జగన్మోహన్ రెడ్డికి సిగ్గులేదు ఈ పేపర్కి సిగ్గులేదు ఇద్దరికి సిగ్గులేదు ఏమన్నా అంటే మళ్ళీ ఏడుతారు జగన్మోహన్ రెడ్డిని ఎలా అన్నారో లేదంటే భారత రెడ్డి గారిని ఎలా అన్నారో వీళ్ళ నాయకులు జగన్మోహన్ రెడ్డి గొప్ప చెత్త ఇలా ప్రసారం ఎలా ఉంటుంది చివరికి ఆవు మీద వింటేసారండి చెత్త చివరికి వెళ్ళి ఏం చేశారంటే జగన్మోహన్ రెడ్డి ఏదప్పు చేయలేదు ఇచ్చిన ఆవు తప్పుది అని సరే వాళ్ళు చెప్పేది అదే కానివ్వండి మీరు ఎన్నైనా చెప్పండి ఇంకా పాలు ఇచ్చే ఆవుది అంటారు అట్లా గడ్డి పెట్టిన మనుషులు అంటారో మీ ఇష్టం మీరు ఎన్ని రకాలుగానే చెప్పండి వింటాం ఇంకా జనాలు గుర్రెలు కదా మీరు చెప్పిన తాలి ఇనుకుంటా పోవడమే ఫోన్లు ఏం చెప్తాదే నిజమని చెప్పి అనుకుంటాం అంతే నాకు కర్మ అనుకుంటాం కదా సేపు